దానికంటే పొరులు వేరే
సరే అక్క.
ఎందుకు చెప్తారు ఇది మామూలు చూస్తాను.
180 రూపాయలు అంట కటింగ్ కోడి. 180. రెండు కోళ్ళు 360.
అక్కడికి వెళ్ళి కోడి కాలు తీసుకుని వెళ్ళిపోదామా?
వ్యాన్ డబ్బులు రాలేదండగా. కాలువ దగ్గర ఉన్నారు వాళ్ళు. డబ్బులు వేసుకుని ఆల్రెడీ ఒకసారి దేవుడు పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే ఏంటండి ఏంటి అని 50,000 అంత చిల్లర ఉన్నాయంట, 50,000 ఉన్నాయంట. 50,000 పట్టుకోరు. ఒకడు బ్యాగ్ వేసుకుని బ్యాగ్ ఇచ్చుకున్నాను. పట్టుకోరు.
2 కేజీలు 200 వచ్చింది, పర్లేదు అయితే.
చెప్పే కదా 1100.
వెళ్దామా? పట్టేశారు కోడిని. ఏమన్నా తీసుకోవాలా ఇంకా?
ఇక్కడ ఉందా లేకపోతే కోడి కాళ్ళు,
కోడికాయలు తీసుకుందామా? సరే అయితే పదండి.
చికెన్ పకోడీ.
ఏదో కూడా చూసాను పొంగని చచ్చిపోయాడా?
అక్కడ వరకు వెళ్ళేవాడు కూడా మళ్ళీ వెనక్కి వచ్చాడు దానికోసం.
నీకు 2 చాలా తీసుకున్నారా? వెళ్దామా?
జాయింట్స్
2 జాయింట్లు చాలుగా నీకు.
అందులో వచ్చింది అదనుకున్నావా? అది కాదు అది.
అనే వీడియో తీయమాకండి వాళ్ళు మళ్ళీ
ఇప్పుడే డేవిడ్ గారి ఇంటికి అయితే వచ్చామండి.
వెళ్తావు జాన్సన్ కొబ్బరి బొండ నేను
ఇప్పుడు డేవిడ్ గారు అయితే కొత్త ఏసీ కొన్నారు కదా, వేసుకొని ఇక్కడ కూర్చున్నారు.
నేను అదే అనబోతున్నా.
ఏంటండి ఇంకా కూలింగ్ కావాలా? ఈ తలుపేసారు అందుకనా?
మోడల్ తెచ్చి
ఏ ఎల్లు
ఇప్పుడే ఆన్ చేసింది,
అత్తగారు ఇచ్చారు అని చెప్పించి
ఆడికి వెళ్ళు నువ్వు వాడికి
ఇప్పుడే ఆన్ చేసింది.
ఇప్పుడే ఆన్ చేశారా?
ఇక్కడే ఉంటాయి.
మరి అప్పుడే తెచ్చేసుకోవాలి.
ఏంటిది?
వస్తారు అసలు ముందుకు రావడమే ఎక్కువ.
ఆహా
అయినా
పోన్లే మరి రేపు తెప్పించేద్దాం అనుకోని.
రేపు మనం ఉండం కదా.
మనం ఉండం కావాలి. ఆమెకి ఇప్పుడు నీరసంగా ఉందంట కదా.
మహిమా గారు నన్ను మన ఏంటి కూర?
మరి అలా
వెళ్ళొచ్చామ్మా లేకపోతే ఇక్కడే మీరు వచ్చే దారిలోనే అది
అక్కడ నాకు తెలియదు.
ఏంటిది?
మార్కెట్ ఉంది కదా,
సరే పద వస్తా.
ఏ ఇమ్మని ఇచ్చేటట్టు ప్లేట్ ఇమ్మని లేకపోతే
నువ్వు తిరుగుతావు.
ఇక్కడ మనం అందరం కూర్చుని ఏం తినేస్తున్నాం ఏం చేసేస్తున్నాం
నిమ్మకాయ ఉల్లిపాయ వేసాడా?
ఆమె బాగాలేదు కదా
అబ్జర్వేషన్.
ఫ్రెష్గా వేయించాడు మనకి.
వచ్చేది. పోన్లే ఇంకా
అనేక ఇష్టంగా బాగా.
ఊరికే కాదు
ఏమంటాడు సనకాలు
వాళ్ళు 40 రూపాయలు ఎందుకు ఇచ్చారు? వాళ్ళు ముగ్గురే ఉంది.
ఈడికి కూడా తెమ్మని.
అక్కడ పెట్టి వాటర్ అది
ఇటు ఇటు ఇచ్చి
డేవిడ్ అంకుల్ తీసుకోండి.
ఒకటి తినండి.
తోలో తిండంట ఆయన, తక్కువ ఏం తింటాడు ఇంకా.
ఓ కాలిపోతున్నాయి చాలా బండి.
ఉంచండి అమ్మ. ఓకే,
అసలు ఆ బండి ఖాళీ లేదు అసలు, ఎంత ఫుల్ బేరం ఉంది ఆయనకి.
ఎక్కడ ఇప్పుడేదండి ఓనర్ దగ్గర
బాగానే ఉంటుంది ఇన్ని కాలు పెడతాడు అయిపోతాయి.
మొన్న వర్షం పడినప్పుడు మరి 3ంటికి వచ్చారు.
నిన్న మొన్న కూడా ఫుల్ బేరమేనమ్మా.
మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు గుడివాళ్ళు.
మనలాంటి అంటే మామూలుగా విడిగా మనం
బాగున్నాయి.
తిన్నావా?
కొనుక్కుంటాకే విడిగా వెళ్తామమ్మా.
వాళ్ళందరూ డ్రింకరా?
తిను.
మొత్తం అందరూ అక్కడ ఆడలే. ఈ 3 రోజుల నుంచి వ్యాపారం బీభత్సంగా ఉన్నారు.
ఏమండి తినండి నువ్వు కూడా.
డ్రింకు లేదుగా.
డ్రింక్ లాగా బయట అమ్మేస్తున్నారు ఇక మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఇప్పుడు దాకా మేము చర్చిలో ఉన్నాం. ఇలా ఏంటి స్త్రీల కూటం జరిగిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము డేవిడ్ గారు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆ డేవిడ్ గారు అయితే మా ప్రాణం తీసారు వచ్చే వరకు, మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని. ఇక సరేలే అని చెప్పి వాళ్ళకి ఫారం కూడా ఇష్టం అండి. వాళ్ళేమో ఎప్పుడు తెచ్చి వండుకోరు అనమాట, వాళ్ళకి తెలియదు కూడా ఎలా తీసుకురావాలన్నది. ఇంకా వస్తూ వస్తూ అయితే ఇంకొక 2 ఫారం కోళ్ళు అయితే తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు, మా పిల్లలు, అమ్మగారు వాళ్ళ పిల్లలు, డాను, హనీ అందరూ ఇక్కడే ఉన్నారు. ఇక షారోన్ అంతా ఇక అందరి కోసం అని చెప్పి 2 ఫారం కోళ్ళు అయితే తీసుకొచ్చి ఇవాళ అయితే చక్కగా కూర వండుదామని చెప్పి తీసుకొచ్చామండి.
ఈ తలుపు వేసేస్తే చాలు,
ఇదిగోండి,
ఇది వేసేస్తే సరిపోద్ది, చిరాకు వచ్చేస్తుంది.
దానికి సంబంధించిన గుడ్లు ఇందులో ఉన్నాయి. ఇక సర్లే కూర చేద్దామని చెప్పి నేనైతే వండుతున్నా. ప్రస్తుతానికి అయితే కుక్కర్ అయితే వీళ్ళ ఇంట్లో పాడైంది, ఇంక అందుకే నార్మల్గా వండేస్తున్నా అండి. కానీ చాలా టైం పట్టింది, గంట పైనే పట్టింది కూర అయ్యేసరికి. మహిమా గారు మీరు చెప్పండి ఇప్పుడు దానికి సమాధానం. ఎక్కడికి వెళ్ళినా నేనే వండుతానని అడుగుతున్నారు అందరూ మా వాళ్ళు.
అవునా? మా సంజయ్ గారు బాగా వండుతారండి ఫారం కోడి, మాకైతే రాదు. అందుకే ఆవిడకి అప్పచెబుతాం ఈ పని.
వెజ్ కర్రీస్ అయితే బాగుంటుంది.
వెజ్ కర్రీస్ అయితే ఏమో సూపర్ వండిద్దండి అసలు. నాకు కూడా రాదు అసలు, మంచిగా వండిద్ది.
కోడి పకోడీ మళ్ళీ తెచ్చావా?
కో
ఇందడి తిన్నావుగా,
కోడి పకోడీ
కోడి పకోడి, కోడి కాళ్ళు.
తిన్నా అయితే ఇంకెందుకు.
ఎన్ని ఇచ్చాడు? కోడి పకోడీ మాకు ఇచ్చి.
ఒకటి ఇవ్వండి, అది బాగుంటే నేను తింటా, లేకపోతే తిన్ను. కాళ్ళు ఏమో హనీ అక్కకి రెండు, నాకు ఒకటి. చిన్న కాళ్ళు చేయండి.
అమ్మగారు తెప్పించిందండి.
ఏంటి అయ్యానా?
బాగుంటుంది అక్క.
ఏమో
ఏంటి ఎలా ఉంది?
తిను, బాగుండిద్ది అది కోడి పకోడీ.
నేను కాళ్ళు తిన్నాక తింటా.
అది పాత సంచులు ఏమైనా ఉన్నాయా?
ఏ
పాత సంచులు,
బాగుందా?
ఏ
ఆ సంచిలో వేసి బండి మీద పెట్టుకుని ఎక్కడన్నా పడేసి వస్తాను నేను.
బాగుంది.
అదా.
చెప్తా. ఉల్లిపాయలు కరివేపాకు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఈ కర్రీ అదే కూర వేసేసానండి, అదే చికెను. ఇప్పుడు ఉప్పును పసుపు వేస్తున్నాను అనమాట. ఇది బాగా మగ్గిన తర్వాత మసాలా వేసుకుందాము. అంటే కుక్కర్ అంటే చక్కగా అన్నీ ముందు వేపేసుకునేదాన్ని, ఇప్పుడు ఏమి వేయకముందంటే కుక్కర్ ఇది కొంచెం చక్కగా మగ్గిద్దని ఇలా వేసాను అనమాట. ఇంటికి వచ్చేద్దాం అయితే మనం మన ఇంటికి వాళ్ళని పంపించేసి.
డేవిడ్ గారు ఏంటి డల్గా కూర్చున్నారు?
ఏది హనీ అయిపోయింది.
ఫ్యాన్ పెట్టుకొని కూర్చున్నారు ఇక్కడ.
మరి మీరు అక్కడ ఫ్యాన్ పెట్టుకున్నారు, మేము ఇక్కడ పెట్టుకున్నాం.
మాకు అక్కడ ఫ్యాన్ ఎక్కడ ఉంది? లోపల వంటగదిలో ఉడికిపోతుంటే నేను.
మీ ఇల్లు మా ఆయనకి వీడియో తీయడానికి బాగుందంటారు.
అవునా? ఇంకా ఈ తిప్పేస్తా పో.
అంటే కిచెన్ ఇలా బారుగా ఉంది కదా.
ఆహా అది కాదు, అంటే వంట చేసే దగ్గర వీడియోకి సెట్ అయింది తీయడానికి. మాకు అట్లా కుదరదు కదా, కొంచెం దగ్గరగా ఉంటుంది కదా.
అంటే రోజు వచ్చి ఇక్కడికి వచ్చి చేసుకుని వీడియో చేసుకుని వెళ్ళండి.
ఇదంటే కొంచెం అదే అన్న, డేవిడ్ గారి ఇంటికి వచ్చేద్దాం మనం, మన ఇంటికి వాళ్ళని పంపిద్దాం అంటే ఇక్కడ ఏం చేయాలి మేము? బతుకు తెరువు ఏంటి ఇక్కడ?
చికెన్ పకోడీ బండి పెట్టుకోవాలి. బతుకు తెరువు కోసం చికెన్ పకోడీ బండి పెట్టుకోవాలి. ఇంకా
ఏదో ఒక రోజు 2 రోజులు సేల్స్ అవుతాయి, మూడో రోజు నుంచి మామూలుగా అవ్వదు.
అవును, మనకెందుకులే అయినా దేవుడు ఎటు నడిపిస్తే అటు వెళ్ళిపోవడం తప్ప. మంచి నాటుకోడిలా ఉన్నా ఇది నీకు.
నాటుకోడిని మించి ఉండాలి టేస్ట్.
ఓకే, మర్చిపోయాక నువ్వు దీన్ని
మర్చిపోను ఇంకా దీన్ని, తినవసరం లేదు ఇంకా నేను.
మర్చిపోయాక, నేను చూసుకుంటా. ఇక మన వరకు చేయాలి అయితే బీచ్ దగ్గర.
పాపం ఆమె తింటదో లేదు పట్టుకెళ్దాం అనుకుంటున్నారని చెప్పి.
అంటే ఆహా మగ్గలా ఇప్పుడు దాకా వాటర్ వచ్చినాయి. ఓకే, ఇదైతే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మనం ఈ మసాలా వేసేసుకుందాము, పచ్చి మసాలా. ఒకసారి అయితే కలిపేద్దాము. ఇది ఇప్పుడే కారం కూడా వేద్దాము. ఈ మసాలాతో పాటు మగ్గిపోయింది చక్కగా. మరి తీసుకెళ్ళిపోయిందా పిల్ల?
కుక్కర్ అయితే తొందరగా ఉడికిద్దని, మనదేమో ఇది విజిల్ పని చేయట్లే. ఇప్పుడు
ఇదిగోండి కారం అయితే వేసేసుకున్నా నేను.
ఆ డిప్ప కనపడలేదు.
వీళ్ళు చక్కగా ఆడించుకున్న కారం అన్నమాట ఇది.
కారం ఎక్కువ ఉండిద్దేమో చూసి.
అప్పటిప్పు పోయింది పులిహోర
ఇప్పుడు మసాలా కారం వేసుకున్నాం కదండి. ఒకసారి అయితే కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుందాము. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు.
అందరికీ అదే పెట్టేద్దాం అనుకుని.
మా నిద్రకు చాలు.
ఏంది తాలింపు?
మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేద్దాము.
అయ్యే ఇప్పుడు
టీవీలో చూపిస్తా.
టీవీ ఇస్తారు వీళ్ళు. ఈ జంట టీవీ ఇస్తారు.
మధ్య మధ్యలో మేము కూడా వస్తాం.
అందరూ వస్తారు మన దగ్గర ఉన్న వాళ్ళందరూ. కారం బాగా ఉంటుంది ఈ కారం.
లేదు ఎర్రగా ఉంటుందని కారం లేదు, లేదు కారం లేదు.
అదే కదా 3 స్పూన్లు వేసాను అందుకని. ఎందుకు వద్దాం.
అదే కదా, అక్కడ ఎత్తుక్కుంటున్నారు ఫోన్ చూసుకుని నేను ఫోన్ ఎక్కడ పెట్టానని నేను అట్లా ఇందాక కూర్చున్నాను కదా ఇక్కడ కలదోడును నువ్వు దాని చుట్టూ
గుడ్లు కూడా వేసాను ఇప్పుడే.
ఉడుకుతుంది.
అయిపోయావు నువ్వు తీసుకొచ్చి
ఓకే, మూత పెట్టేసి ఇది మొత్తం ఇగురంతా దగ్గరగా అయిపోయే వరకు ఉడికిచ్చేసుకోవాలి కూరని. ఈలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
అదే ఆలోచిస్తున్నా.
శుక్రవారం నాడు రేపు వెళ్దాం అనుకుంటుంది. వచ్చేసి వెళ్ళసేపట్ల ఉండదు.
కుక్కర్ తెస్తాను కుక్కర్ తెస్తానని అని చెప్పి పెద్ద పెద్ద కుక్కర్ అట్టుకొచ్చింది.
మీకు ఒక్కటి రావుగా మళ్ళీ తీసుకెళ్ళాలా?
అయినా కుక్కర్ ఎందుకు తెచ్చా? నీకు తెలుసుగా కూర తీసుకున్నాం అది పట్టదని.
అవును, మళ్ళీ వెళ్తావు ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళు,
వీళ్ళిద్దరని అని చెప్పి పైన
వెళ్ళేటప్పుడు తీసుకుపో.
మమ్మ ఒబ్బంటుంది.
రావట్లేదు అయితే నువ్వు కూడా.
వచ్చింది రాకల్లా కటింగ్ చేసి
ఏమో చెప్పలే.
అయితే రాబుచ్చుకుంటా
ఎంతసేపు పట్టిద్ది ఇంకా కూర?
అరగంట పట్టిద్ది.
అమ్మా
నిద్ర వచ్చేస్తుంది హనీకి నాకు.
సైలెంట్గా లేచి వెళ్ళిపోతున్నావు, కూర్చో.
పిలుస్తున్నట్టు
నేను వీడియో తీస్తున్నానని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోతుంది పక్కకి.
ఫోన్ పడిపోద్ది. ఈ కూర అయితే ఒక అరగంట సేపు పెట్టానండి. ఇది సగం అయితే ఉడికింది. ఇంకా వాటర్ కూడా అన్నీ ఉడికిపోవాలన్నమాట, ఇంకిపోవాలి. ఇప్పుడైతే గుడ్లు ఉన్నాయి కదా, ఇవైతే వేసేసుకుందాం ఇందులో.
ఏదో అన్నారంటే.
ఇంకా ఈజీగా అరగంట పట్టిద్ది కూర. ఓకే అండి, ఇప్పుడైతే ఇది అయిపోయింది, దగ్గరకు అయిపోయింది. ఇదిగోండి, ఇంకా
10:30 అయింది కరెక్ట్గా, గంటన్నర 2 గంటలు పట్టింది ఇది.
జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం గ్రేవీ ఉండాలి. వచ్చేసారు ఆల్రెడీ పిల్లలు. ఇక ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసేస్తాను.
ఇక్కడ బాగుంది.
అక్క ప్రేయర్ చేసుకుంటున్నా అక్క.
ఓకే అయిపోయింది. నువ్వైతే ఇప్పుడు పిల్లలకి పెట్టేసాక ఆఫ్ చేసేసాను.
అంటే ఒక బడ్స్ కావాలండి, ఒక బడ్.
తీసుకో.
ఎక్కడ కూర్చుంటారు? బయటేనా?
అంటే పొద్దున అక్కడే చదివినట్టు బాగా.
ఎక్కడో చోటు పెట్టి పిల్లలు పెట్టించే ఫస్ట్ ఏమండి,
మొన్న వేరే ఉన్నాయిరా.
ఇక్కడ
నువ్వు పెట్టిస్తాను, ఎక్కడో చోటు కూర్చుంటారు.
ఇక్కడ పెట్టినా అంటున్నా.
ఇక్కడ ఇదిగో
ఇక్కడ పెట్టిచ్చేసి వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో ఒకసారి తింటారులే.
ఎందుకులే అని మేము అదేలే ఏకం పాపం చేసాం మేము కూడా.
చింట్రుపులిగా ఏకేది
చాలు. నాకు పెట్టే చాలు.
తేడా వచ్చేస్తుంది.
ఏం కనపడట్లేదు ఏంటి? అడ్డంగా నుంచున్నారా?
సైడ్ వేసి ఆ సైడ్ వేసి
అడ్డంగా నుంచున్నారా?
ఏంటక్క ఇంకో అక్కడ ఉంది ఒకటి ఏడిసింది కానీ
వాకింగ్ కూడా.
అది కామెడీగా ఉంది.
మామకి ప్లేట్లు సరిపోవని.
చాలా
దగ్గర
వెళ్తావా?
అంటే ట్యాంక్లో వాటర్ అయిపోయినాయండి.
వేసాను రా, వస్తున్నాయి వస్తాయి తిప్పు. అదే ఏదో అడ్డపడి ఉంటుంది.
వస్తలే.
రావట్లేదా? ఆ బకెట్లో కడిగేసుకోలేదు. ఇందాక చాలాసేపు వేసాను.
పెట్టే నాకు
చూసుకో.
చాలు. పొయ్యికి కరాకరా నమిలేసి
బైకులైనా బైకులు తినకపోతే చెప్తాను నీకు.
ఎందుకు తిన్నా? నేను తింటా. ఏంటిది మాయ అది?
తినవా ఇది ఎవరు
తింటా, ఎందుకు తిన్నా?
అది వద్దు అంటున్నావు.
అది రావట్లో. హలో.
మీ అక్క తీమన్నాను.
ఎలా ఉందిరా కూర? డూప్లీ బండిగాడికి నచ్చిందా? బుడ్డి బాబుకి
అరే టీవీ పని చేస్తలే కానీ టీవీ ఎంకి వెళ్ళిపోతుంది నా కళ్ళు వెళ్ళిపోతుంది మేడ.
నీళ్ళు రావట్లేదు అది.
అయినా చూడాలక్క తప్పదు.
చాలా నీ పిల్లకంటే ఇవ్వమ్మ గుడ్డు పట్టించుకోతుంది.
మంచిది.
ఎట్లా ఉందిరా? తోలేసావుగా.
సూపర్ ఉండిద్ది తిను.
మొత్తం తినేస్తా.
ఎంత బాటిల్ తెచ్చుకుంది నీ బాటిలే లావుగా
ఏంట్రా ఉరుకు లేదు పరుగు లేదు.
ఇలా వాటర్ పనులు చేస్తుంది
హాట్స్పాట్ ఆన్ చేసి ఆన్ చేసుకోండి.
తెచ్చి.
బాగుందంట హనీకి.
సరే ఈయన కదలడు, ఆయన ఉంటే వెళ్తాడని వెళ్ళమంటే వెళ్ళారు. ఎందుకు ఏదైనా వచ్చిన పేషెంట్ ఉంటారు కదా బక్కగా, అట్లా అయిపోయాడు. జుట్టు అంతా ఎక్కువ బట్టలు.
అలాగే
ఆ మెయిన్ రోడ్ ఉందండి ఎలా దానికి ఈ కంచెలు ఎలా కలుపుతుంది? అది సముద్రం కదా, దానికి సముద్రం
ఎక్కువ ఉంటారు మీరు ఈ ఏరియాలో ఉంటారా అంటే
మాకు ఏరియా ఉంది సపరేట్.
సముద్రం దగ్గర మీరు కొంచెం లోపలికి వెళ్ళాలా?
వాన పడే ఛాన్సెస్ అండి అది.
ఛాన్స్ కాదు, రైన్ చూపించింది.
అంత ప్రెజర్ పడిద్దని కాదు, ఛాన్సెస్ ఖచ్చితంగా పడిద్దండి. ఛాన్స్ ఉందని చెప్తారండి.
అయితే వెళ్ళిపోదాం పదండి విజయవాడ అయితే.
బందర్ ఎందుకు వెళ్ళకూడదు?
వాన తగ్గాక మళ్ళీ బీచ్కి వెళ్ళిపోదాం.
తగ్గదంట, 3 రోజులు చూపిస్తుందంట.
3 రోజులు
మన ఆంటీ ఏమనిద్దా ఫోన్ చేయి అసలు.
తుఫాన్ ఏంటి అదేమో 3 రోజులు చూపించడానికి.
ఏమంటుంది?
ఏమన్నా మీరేమంటే అదే ఉంది.
మీరు ఎట్లా ఎలాగంటే అలాగే అంటాం.
ఏం చేద్దాం మరి? విజయవాడ వెళ్దామా లేకపోతే బీచ్కి వెళ్దాం?
విజయవాడ వెళ్తే ఈడూరు కోడు, బందరు వెళ్తే ఆడూరు కూడా ఉన్నట్టుంది గుడివాడ పరిస్థితి. గుడివాడలో ఉంటే వర్షం ఊరుకోదు, గుడివాడలో ఉంటే వర్షం ఊరుకోదు. చర్చి దగ్గర ఉండలేము ఆ ఎడారిలో ఈ వానకి వెళ్ళి మనం
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, అటు ఇటు కాని పరిస్థితులు అయిపోయినాయి.
తీసుకొచ్చి పడేశారు ఇక్కడ. ఈ డేవిడ్ గారికి ఆనందానికి అవదలేక చుట్టూ తిరిగి డ్యాన్స్ చేస్తున్నారు.
తాటి
ఏం చేద్దాం మరి? విజయవాడ వెళ్దామా, ఎక్కడికి వెళ్దాం?
కానీ వెళ్ళి రెడీ అవ్వండి. పోనీ వర్షం తగ్గిందిగా, విజయవాడ వెళ్ళిపోదాం.
నువ్వు బందరు వెళ్తున్నట్టు చెప్తున్నావు కానీ అక్కడ విజయవాడ అని చెప్తావు.
బీచ్కి తర్వాత ఎప్పుడన్నా వెళ్దాం వర్షం లేనప్పుడు.
ఆ,
అవును, నెక్స్ట్ వీక్ వెళ్దాంలే. ఇప్పుడు వర్షం పడితే లోపలికి ఎలవ్ చేయరు.
ఎందుకు చేయరు? అక్కడ ఒక్క మనిషి ఉండడం, మళ్ళీ అలో ఎందుకు చేయరు?
అక్కడ పోలీసులు ఉంటారు, గార్డ్స్.
అలా అక్కడ కూర్చుని ఉంటారు.
ఆహా, ఎలా ఉండదు, తాడు కడతారు అక్కడ దారి దగ్గర.
చెప్తాడు, రాలేదు ఎవరైనా. అవునా?
మన వర్షం తగ్గి ఎండ వస్తే వెళ్ళొచ్చు.
ఆ తర్వాత రోజు నుంచే వచ్చేస్తున్నాడు, ఎలక్షన్ తర్వాత రోజు.
పదండి, కానీ రెడీ అవ్వండి.
అదే ఎక్కడికి వెళ్ళాలో చెప్తే అలా కుదరదు.
ఎక్కడో చోటికి వెళ్దాం. ముందు రెడీ అయితే ఎక్కడో చోటికి.
బందర్ అయితే ఒకలా రెడీ అవుతాం. విజయవాడ రాత్రి ఇప్పిన బట్టలు కొనుక్కొని వెళ్ళిపోతాం, ఎలా తడుస్తాం కాబట్టి.
బందరు అంటే అందరు షార్ట్లు వేసుకొని
రిస్క్ పడతాం.
మళ్ళీ అది మరి విజయవాడ కాదు మరి.
ఏం చేద్దాం? నాన్న ఎలా చెప్తా అలాగా.
బందరు వెళ్ళిపోయి వాన పడితే, బందరు వెళ్ళిపోతే అక్కడ వాన పోయింది అనుకో, అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ వాన తగ్గేదాకా ఉండి మళ్ళీ అప్పుడు వచ్చేద్దాం, మళ్ళీ పడుతుందని అవకాశం ఉంటే.
ఈడు అంతకన్నా ఇది ఈడు.
లేకపోతే మళ్ళీ బీచ్కి వెళ్ళిపోదాం డైరెక్ట్.
ఎలాగో మీరు 2 రోజులు ఉంటాం అంటున్నారు కదా.
2 రోజులు అక్కడే ఉంటాం.
ఎక్కడ ఉంటామన్నా
అక్కడే 2-3 రోజులు కాదు, ఈ రోజు
వారం రోజులు ఉంటాం.
వాతావరణం చల్లగా ఉందా ఎండగా?
వర్షం మాత్రం ఫుల్గా రేజ్ అయిపోయి బాగా పడిపోతుంది, ఇంకా ఆగేటట్లేదు ఇది.
అక్క నువ్వు వెళ్తావా?
ఏం అసలు వచ్చలేదు వాన.
మేము మబ్బడితే కాలేజ్ మానేసి ఉండక.
నేను మానేదాన్ని
తగ్గాక వెళ్తావా?
అంటే కాలేజీకి వెళ్తే డబ్బులు మనం ఇవ్వాలి, పనికి వెళ్తే ఆ డబ్బులు మనకి ఇస్తాడు ఆడు. న్యూజిలాండ్తో T10 ఆడుతున్నాడు ఆడు. న్యూజిలాండ్.
కానీ రెడీ అవ్వండి, రెయిన్ కోట్లు కొనుక్కొని వెళ్ళిపోదాం.
విజయవాడ.
మరి ఇక్కడ 3 రోజులు వర్షంలో ఏముంటాం?
అలా అయితే తలాడు కానీ మన నలుగురికి నాలుగు
50 రూపాయలు రెయిన్ కోట్లు ఉంటాయిలే డిస్పోజల్, అవి కొనుక్కొని వెళ్ళిపోదాం.
క్యారీ బ్యాగులు కుట్టేసుకున్నాయి నాతే.
క్యారీ బ్యాగులు తలక పెట్టేసుకొని,
గోన్ సంచి పెట్టుకున్నాం ఇంకా కొండలు ఎందుకు?
ఆ యూరియా సంచులేమో మడత పెట్టి తలక పెట్టేసుకుందాం, ఒక క్యారీ బ్యాగ్ పెట్టుకో.
యూరియా సంచులు ఎక్కడ ఉన్నాయి? బియ్యం సంచులు. యూరియా సంచులు ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
బియ్యం సంచులు అయితే నాలుగైదు సంచులు కలిపి కుట్టి పెట్టుకోవాలి మనం.
మరి వర్షం తగ్గేలా లేదు, రేజ్ అయిపోయింది బాగా ఇంకా.